ఓం శాంతి. మురళీ డేట్ ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. రివైజ్ అవ్యక్త మురళీ డేటు పదిహేను పదకొండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం. బాబా సమానంగా అయ్యేందుకు సహజ పురుషార్థము ఆజ్ఞాకారిగా అవ్వండి. బాబా సమానంగా అయ్యేందుకు సహజ పురుషార్థము ఆజ్ఞాకారిగా అవ్వండి. ఈరోజు బాప్దాదా తమ హోలీ హంసల సభను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ ఒక్కో హోలీ హంస. మనస్సులో సదా జ్ఞానరత్నాలను మననం చేస్తూ ఉంటారు. వ్యర్థమనే రాళ్లను వదిలేయటం మరియు జ్ఞానరత్నాలను మననం చెయ్యటమే హోలీ హంసల పని. ఒక్కొక్క రత్నము ఎంత అమూల్యమైనది! పిల్లలు ప్రతి ఒక్కరూ జ్ఞానరత్నాలు కల గనిగా అయ్యారు. జ్ఞానరత్నాల ఖజానా ద్వారా సదా నిండుగా ఉంటారు. ఈరోజు బాప్దాదా పిల్లల్లోని ఒక విశేషమైన విషయాన్ని పరిశీలించారు. అది ఏమిటి? జ్ఞానంలో కానీ లేక యోగంలో కానీ సహజంగా ధారణ జరిగేందుకు సహజమైన సాధనము బాబా మరియు దాదా యొక్క ఆజ్ఞాకారిగా అయ్యి నడవటము. తండ్రి రూపంలో కూడా ఆజ్ఞాకారులు, శిక్షకుని రూపంలో కూడా మరియు సద్గురువు రూపంలో కూడా ఆజ్ఞాకారులు. మూడు రూపాలలో ఆజ్ఞాకారులుగా అవ్వటము అనగా సహజ పురుషార్థులుగా అవ్వటము. ఎందుకంటే మూడు రూపాల ద్వారా పిల్లలకు ఆజ్ఞ లభించింది. అమృతవేళ నుండి రాత్రి వరకు ప్రతి సమయానికి ప్రతి కర్తవ్యానికి ఆజ్ఞ లభించి ఉంది.
ఆజ్ఞ అనుసారంగా నడుస్తూ ఉంటే ఎటువంటి శ్రమ కానీ లేక కష్టము కానీ అనుభవం అవ్వవు. ప్రతి సమయానికి మనస సంకల్పాలు, వాణి మరియు కర్మలు ఈ మూడింటికి ఆజ్ఞ స్పష్టంగా లభించింది. ఇది చెయ్యాలా వద్దా, ఇది తప్ప ఒప్ప అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఆలోచించే శ్రమ కూడా ఉండదు. ఆలోచించే శ్రమ కూడా ఉండదు. పరమాత్మ ఆజ్ఞ ఎల్లప్పుడూ శ్రేష్టంగానే ఉంటుంది. ఏ కుమారులందరూ వచ్చారో వారిది చాలా మంచి సంఘటన. కుమారులు ప్రతి ఒక్కరూ బాబావారిగా అవ్వటంతోనే బాబాకు ప్రతిజ్ఞ చేశారా? బాబావారిగా అయినప్పుడు అన్నిటికంటే ముందుగా ఏ ప్రతిజ్ఞ చేశారు? బాబా తనువు, మనస్సు, ధనము అన్నీ ఏవైతే ఉన్నాయో, కుమారుల వద్ద ఎక్కువ ధనము ఉండదు. అయినా కానీ ఏదైతే ఉందో అదంతా మీదే అని ప్రతిజ్ఞ చేశారా? తనువు కూడా, మనసు కూడా, ధనము కూడా మరియు సంబంధాలు కూడా అన్నీ మీతోనే అనే ఈ ప్రతిజ్ఞను కూడా పక్కాగా చేశారా? తనువు, మనస్సు, ధనము, సంబంధాలు అన్నీ మీవే అన్నప్పుడు ఇక నావి అనేవి ఏముంటాయి? నాది అన్న భావము ఏమైనా ఉందా? అసలు ఉండేందుకు ఏముంది? తనువు, మనస్సు, ధనము, జనము అన్నీ బాబాకు అర్పించేశారు. ప్రవృత్తిలో ఉన్నవారు అర్పించారా? మధువనం వారు అర్పించారా? పక్కానే కదా. మనస్సు కూడా బాబాదైపోయినప్పుడు ఇక నా మనస్సు అనేదే ఉండదు కదా. లేకపోతే మనస్సు నాదా, నాది అని అనుకుని ఉపయోగించుకోవచ్చా? మనస్సును బాబాకి ఇచ్చేసినప్పుడు ఇక మీ వద్ద ఉన్నది తాకట్టు పెట్టిన వస్తువు. మళ్ళీ యుద్ధం ఎందులో చేస్తూ ఉంటారు? నా మనసు అలజడిగా ఉంది, వ్యాకులంగా ఉంది, నా మనస్సులోకి వ్యర్థ సంకల్పాలు వస్తున్నాయి, నా మనస్సు విచలితమవుతుంది. నాది అనేదే లేనప్పుడు, అది తాకట్టు పెట్టిన వస్తువు అయినప్పుడు మళ్ళీ ఆ తాకట్టు పెట్టిన వస్తువును నాదిగా భావించి ఉపయోగించుకోవటము అది మోసం కాదా? మాయ వచ్చేందుకు ద్వారాలు నేను మరియు నాది.
మరి తను కూడా మీది కానప్పుడు మళ్ళీ దేహాభిమానముకు చెందిన నేను అనేది ఎక్కడి నుండి వచ్చింది? మనసు కూడా మీది కానప్పుడు ఇక నాది నాది అనేది ఎక్కడి నుండి వచ్చింది? మీదా లేక నాదా? బాబాదేనా లేక కేవలం చెప్పడం వరకే కానీ చేసేది లేదా? చెప్పటమేమో బాబాది అని, కానీ అనుకోవటం మాత్రం నాది అనా? దేహాభిమానముకు చెందిన నేను అనేదే ఉండదు, నాది అనేదే ఉండదు అని మీరు చేసిన మొదటి ప్రతిజ్ఞను గుర్తు చేసుకోండి. తనువును కూడా తాకట్టు వస్తువుగా భావించండి. మనసును కూడా తాకట్టు పెట్టినది అని భావించండి. మనస్సును కూడా తాకట్టు పెట్టింది అని భావించండి అనేది బాబా ఆజ్ఞ అయినప్పుడు మళ్ళీ కష్టపడాల్సిన అవసరం ఏముంది? నేను మరియు నాది అనే ఈ రెండు మాటల ద్వారానే ఏ బలహీనతైనా వస్తుంది. కనుక ఇది మీ తనువు కాదు. కాబట్టి దేహాభిమానానికి చెందిన నేను అనేదే లేదు. ఒకవేళ మీరు ఆజ్ఞాకారులైతే మనసులో వచ్చే సంకల్పాల విషయంలో బాబా ఆజ్ఞ ఏమని ఉంది? పాజిటివ్ను ఆలోచించండి. శుభ భావనతో కూడిన సంకల్పాలను చెయ్యండి. వ్యర్థ సంకల్పాలు చెయ్యండి అనేది ఏమైనా బాబా ఆజ్ఞ కాదు కదా. కాబట్టి మనసు మీది కానప్పుడు మళ్ళీ వ్యర్థ సంకల్పాలను చేస్తూ ఉంటే బాబా ఆజ్ఞను ప్రాక్టికల్లోకి తీసుకురాలేదనే కదా. నేను పరమాత్మకు ఆజ్ఞాకారి బిడ్డను అన్న ఈ ఒక్క మాటను గుర్తుపెట్టుకోండి. ఇది బాబా ఆజ్ఞయా కాదా అనే దాన్ని ఆలోచించండి. ఎవరైతే ఆజ్ఞాకారి సంతానంగా ఉంటారో వారికి సదా బాబా స్మృతి స్వతహాగానే ఉంటుంది. స్వతహాగానే ప్రేమ ఉంటుంది. స్వతహాగానే బాబా సమీపంగా ఉంటారు. కనుక నేను బాబాకు సమీపంగా ఉన్నానా, బాబాకు ఆజ్ఞాకారిగా ఉన్నానా అనే దాన్ని పరిశీలించుకోండి. నేనెవరిని అనే ఈ ఒక్క మాట అయితే అమృతవేళ గుర్తు చేసుకోగలరు కదా. ఆజ్ఞాకారినేనా లేక అప్పుడప్పుడు ఆజ్ఞాకారిగా, అప్పుడప్పుడు ఆజ్ఞను అతిక్రమించేవానిగా ఉన్నానా అనేది చూసుకోండి.
ఏ రూపంలోనైనా ఒకవేళ బాబా యొక్క ఒక్క సంబంధం గుర్తున్నా కూడా, బాబా అని మనస్ఫూర్తిగా అన్నా కూడా సమీపతను అనుభవం చేస్తారు. బాబా బాబా అని కేవలం ఒక మంత్రంలాగా అనకండి. బయటవారు రామా రామా అని అంటారు. అలా మీరు బాబా బాబా అని అనడం కాదు. బాబా అనే మాట మనస్సు నుండి రావాలి. ప్రతి కర్మ చేసే ముందు తనువు కోసంగా, మనసు కోసంగా మరియు ధనం కోసంగా బాబా ఆజ్ఞ ఏమిటి అనే దాన్ని పరిశీలించుకోండి. ప్రతి కర్మ చేసే ముందు తనువు కోసం, మనస్సు కోసం, ధనం కోసం బాబా ఇచ్చిన ఆజ్ఞ ఏమిటి అనే దాన్ని పరిశీలించుకోండి. కుమారుల దగ్గర ఎంత తక్కువ ధనం ఉన్నా కానీ ధనం విషయంలో లెక్కల ఖాతాను ఏ విధంగా పెట్టుకోమని బాబా ఆజ్ఞ ఇచ్చారో అలా పెట్టారా? లేకపోతే ఎలా పడితే అలా ఉపయోగిస్తున్నారా? కుమారులు ప్రతి ఒక్కరూ ధనం విషయంలో లెక్కల ఖాతాను పెట్టుకోవాలి. ధనాన్ని ఎక్కడ పెట్టాలి మరియు ఎలా ఉపయోగించాలి, మనసును కూడా ఎక్కడ ఎలా ఉపయోగించాలి, తనువును కూడా ఎక్కడ ఉంచాలి అని ఈ అన్ని విషయాల్లో చార్టు ఉండాలి. దాదీలు ధారణా క్లాసులను చేయించేటప్పుడు ధనాన్ని ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా ఖాతా పెట్టుకోవాలి అనే దాన్ని అర్థం చేయిస్తారు కదా. లెక్కల ఖాతాను ఏ విధంగా పెట్టుకోవాలో కుమారులకు తెలుసా? కొద్దిమంది చేతులు ఎత్తుతున్నారు. కొత్త కొత్త వారు కూడా ఉన్నారు, వారికి తెలియదు. కాబట్టి ఏమేం చెయ్యాలి అనే దాన్ని వారికి తప్పకుండా చెప్పాలి. అప్పుడు నిశ్చింతలుగా అయిపోతారు, భారం అనిపించదు. ఎందుకంటే కుమారులు అంటే డబల్ లైట్. మీ అందరి లక్ష్యం ఇదే కదా. మేము మొదటి నెంబర్లోకి రావాలి అని కుమారులకు లక్ష్యం ఉంది కదా. అయితే లక్ష్యంతో పాటు లక్షణాలు కూడా కావాలి. లక్ష్యం చాలా ఉన్నతంగా ఉండి లక్షణాలు లేకపోతే చేరుకోవటం కష్టం. కాబట్టి బాబా ఆజ్ఞను సదా బుద్ధిలో ఉంచుకుని ఆ తర్వాత కార్యం చేయండి.
బాప్దాదా ఇంతకు ముందు కూడా అర్థం చేయించారు. బ్రాహ్మణ జీవితంలోని ముఖ్య ఖజానాలు సంకల్పము, సమయము మరియు శ్వాస. మీ శ్వాస కూడా చాలా అమూల్యమైనది. ఒక్క శ్వాస కూడా సాధారణంగా వ్యర్థంగా ఉండకూడదు. శ్వాస శ్వాసలో మీ ఇష్ట దేవతను గుర్తు చేసుకోండి అని భక్తిలో చెప్తారు. ఒక్క శ్వాస కూడా వ్యర్థంగా పోకూడదు. జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా ఇవైతే ఉండనే ఉన్నాయి. కానీ సంకల్పము, సమయము, శ్వాస ముఖ్యమైన ఈ మూడు ఖజానాలు ఆజ్ఞ అనుసారంగా సఫలమవుతున్నాయా? వ్యర్థంగా పోవటం లేదు కదా. ఎందుకంటే వ్యర్థంగా పోతే జమ అవ్వదు. జమ ఖాతాను ఈ సంగమయుగంలోనే జమ చేసుకోవాలి. సత్యత్రేత యుగాలలో శ్రేష్ఠ పదవిని ప్రాప్తి చేసుకోవాలి అన్నా, ద్వాపర కలియుగాలలో పూజ్య పదవిని పొందాలి అన్నా రెండింటిని ఈ సంగమయుగంలోనే జమ చేసుకోవాలి. సంగమ యుగంలోని జీవితము ఈ చిన్న జన్మలోని సంకల్పాలు, సమయము, శ్వాస ఎంత అమూల్యమైనవో ఆ లెక్కన ఆలోచించండి. ఇందులో నిర్లక్ష్యులుగా అవ్వకండి. ఎలా పడితే అలా రోజును గడిపేయటం కాదు. ఒక్క రోజును గడిపేశారు అని కాదు, కానీ ఒక్క రోజులో చాలా చాలా పోగొట్టుకున్నారు. ఎప్పుడైనా వ్యర్థ సంకల్పాలు వస్తే, వ్యర్థంగా సమయాన్ని గడిపేస్తే, ఐదు నిమిషాలే కదా వ్యర్థంగా గడిచింది అని అనుకోకండి. దానిని కూడా కాపాడుకోండి. సమయానుసారంగా ప్రకృతి తన కార్యంలో ఎంత తీవ్రంగా ఉందో చూడండి. ఏదో ఒక ఆటను చూపిస్తూ ఉంది. ఎక్కడో ఒక చోట ఆటను చూపిస్తూనే ఉంటుంది. కానీ ప్రకృతిపతులైన బ్రాహ్మణ పిల్లల ఆట ఒక్కటే. అదేమిటి? ఎగిరే కళ యొక్క ఆట. ప్రకృతి అయితే ఆటను చూపిస్తుంది, కానీ బ్రాహ్మణులు తమ ఎగిరే కళ ఆటను చూపిస్తున్నారా? కొంతమంది పిల్లలు ఇలా జరిగింది, అలా జరిగింది అని ఒరిస్సాలోని సముద్ర తుఫాను యొక్క రిజల్ట్ గురించి వ్రాసి ఇచ్చారు. మరి ప్రకృతి ఆటను చూశారు కదా. మీరు కేవలం ప్రకృతి చూపించే ఆటను చూశారా, లేక మీ ఎగిరే కళ ఆటలో బిజీగా ఉన్నారా అని బాప్దాదా ప్రశ్నిస్తారు.
సమాచారాన్నైతే అందరూ వినాల్సి ఉంటుంది. కానీ సమాచారాన్ని వినటంలో ఎంత ఆసక్తి ఉంటుందో అంతగా మీ ఎగిరే కళలో బిజీగా ఉండే ఆసక్తి ఉందా? చాలామంది పిల్లలు గుప్త యోగులుగా కూడా ఉన్నారు. అటువంటి గుప్త యోగి పిల్లలకు బాప్దాదా యొక్క సహాయం చాలా లభించింది. మరియు అటువంటి పిల్లలు స్వయం కూడా అచంచలంగా సాక్షిగా ఉన్నారు. మరియు వాయుమండలంలో కూడా అవసరమైన సమయంలో తమ సహయోగాన్ని ఇచ్చారు. ప్రభుత్వం వారు, చుట్టుప్రక్కల ప్రజలు ఏ విధంగా స్థూల సహయోగాన్ని ఇచ్చేందుకు సిద్ధముగా ఉంటారో అలా బ్రాహ్మణాత్మలు కూడా తమ వంతు సహయోగంగా శక్తిని, శాంతిని, సుఖాన్ని ఇచ్చే ఈశ్వరీయ శ్రేష్ఠ కార్యం ఏదైతే ఉందో దానిని చేశారా? ఆ ప్రభుత్వం వారు ఇది చేశారు, ఫలానా దేశం అది చేసింది అని ప్రభుత్వం వారు ప్రకటించడంలో నిమగ్నమైపోతారు. బ్రాహ్మణులైన మీరు కూడా మీ కార్యమును చేశారా అని బాప్దాదా ప్రశ్నిస్తున్నారు. మీరు కూడా జాగరూకులై ఉండాలి. స్థూల సహయోగాన్ని ఇవ్వటము కూడా అవసరం. దాన్ని చెయ్యొద్దు అని బాప్దాదా అనరు. కానీ బ్రాహ్మణ ఆత్మల విశేష కార్యము ఏదైతే ఉందో ఇతరులెవ్వరూ ఇవ్వలేని సహయోగాన్ని మీరు జాగరూకులై ఇచ్చారా? ఇవ్వాలి కదా. లేక వారికి కేవలం వస్త్రాలు, బియ్యమే కావాలా? కానీ ముందైతే మనస్సులో శాంతి కావాలి, ఎదుర్కొనే శక్తి కావాలి. కనుక స్థూల సహయోగముతో పాటుగా సూక్ష్మ సహయోగమును బ్రాహ్మణులే ఇవ్వగలరు, ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. ఇప్పుడు జరిగినవి ఏవి అంత ఎక్కువైనవేమీ కాదు. ఇదైతే రిహార్సల్, అసలైనవైతే ముందు ముందు రానున్నాయి. మీకు కూడా ఆ రిహార్సల్స్ను బాబా మరియు సమయము చేయిస్తున్నాయి. మరి మీ వద్ద శక్తులు, ఖజానాలు ఏవైతే ఉన్నాయో వాటిని అవసరమైన సమయంలో ఉపయోగించటం వస్తుందా? కుమారులు ఏం చేస్తారు? శక్తుల జమ ఉందా? శాంతి జమ అయి ఉందా? ఉపయోగించటం వస్తుందా?
చేతినైతే చాలా బాగా ఎత్తుతారు. ఇప్పుడు ప్రాక్టికల్లో చూపించాలి. సాక్షిగా చూడాలి కూడా, వినాలి కూడా, మరియు సహయోగాన్ని ఇవ్వాలి కూడా. చివర్లో అసలైనవి వచ్చి వాటి పాత్రను పోషించినప్పుడు అప్పుడు కూడా సాక్షిగా నిర్భయులుగా అయి చూడాలి కూడా, మరియు పాత్రను కూడా పోషించాలి. ఏ పాత్ర? దాత పిల్లలు దాతగా అయ్యి ఆత్మలకు ఏది కావాలంటే దాన్ని ఇస్తూ ఉండాలి. మీరు మాస్టర్ దాతలు కదా. స్టాకును జమ చేసుకోండి. మీ వద్ద ఎంతగా స్టాకు ఉంటుందో అంతగానే దాతలుగా అవ్వగలరు. చివరి వరకు మీకోసమే జమ చేసుకుంటూ ఉన్నట్లయితే దాతలుగా అవ్వలేరు. అనేక జన్మలు ఏ శ్రేష్ఠ పదవినైతే పొందాల్సి ఉందో దానిని ప్రాప్తి చేసుకోలేరు. కాబట్టి ఒక విషయంలో మీ వద్ద స్టాకును జమ చేసుకోండి. శుభభావన, శ్రేష్ఠ కామనల బండార సదా నిండుగా ఉండాలి. మరొకటి, విశేష శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ సమయంలో ఎవరికి ఏవి కావాలంటే వాటిని ఇవ్వగలగాలి. ఇప్పుడు సమయం అనుసారంగా మీ సంకల్పాలు మరియు సమయాన్ని కేవలము మీ పురుషార్థానికే ఉపయోగించటం కాకుండా దాతగా అయ్యి విశ్వానికి కూడా సహయోగాన్ని ఇవ్వండి. అమృతవేళ నేను ఆజ్ఞాకారి బిడ్డను అని అనుకోండి అని మీ పురుషార్థం కోసమే వినిపించాము. ప్రతి కర్మకు ఆజ్ఞ లభించింది. మేల్కోవడానికి, నిద్రించేందుకు, తినేందుకు, కర్మయోగిగా అయ్యేందుకు ఇలా ప్రతి కర్మకు ఆజ్ఞ లభించి ఉంది. ఆజ్ఞాకారులుగా అవ్వటమే బాబా సమానంగా అవ్వటము. శ్రీమతంపై నడవాలే కానీ మన్మతంపై పరమతంపై కాదు. కూర్పులు చేర్పులు ఉండకూడదు. ఒక్కోసారి మన్మతంపై ఒక్కోసారి పరమతంపై నడిచినట్లయితే శ్రమ పడాల్సి వస్తుంది, సహజంగా ఉండదు. ఎందుకంటే మన్మతము పరమతాలు ఎగరనివ్వవు. మన్మతం పరమతం బరువైనవి.
ఆ బరువు ఎగరనివ్వదు. శ్రీమతము డబల్ లైట్గా చేస్తుంది. శ్రీమతంపై నడవటము అనగా సహజంగా బాబా సమానంగా అవ్వటము. శ్రీమతంపై నడిచే వారిని ఎటువంటి పరిస్థితి కూడా కిందకు తీసుకురాలేదు. మరి శ్రీమతంపై నడవటం వస్తుందా? అచ్చా, మరి కుమారులు ఇప్పుడు ఏం చేస్తారు? ఆహ్వానం లభించింది, విశేషమైన ఆతిథ్యం లభించింది. చూడండి, మీరు ఎంత గారాభమైన పిల్లలైపోయారు. ఇక ముందు ఏం చేస్తారు? స్పందిస్తారా? లేక అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి వారుగా, ఇక్కడికి వస్తే ఇక్కడ వారిగా ఉంటారా? అలా అయితే ఉండరు కదా. ఇక్కడైతే చాలా సంతోషంలో ఉంటారు, మాయా దాడి నుండి రక్షించబడి ఉంటారు. ఇక్కడ మధువనంలో కూడా మాయ వచ్చింది అని అనేవారు ఎవరైనా ఉన్నారా? మధువనంలో కూడా శ్రమ చేయాల్సి వచ్చింది అని అనేవారు ఎవరైనా ఉన్నారా? సురక్షితంగా ఉన్నారు, మంచిది. బాప్దాదా కూడా సంతోషిస్తారు. ప్రభుత్వం వారి అటెన్షన్ యూత్ గ్రూప్ వైపుకు మళ్ళే సమయం వస్తుంది. కానీ మీరు ఎప్పుడైతే విఘ్న వినాశకులుగా అవుతారో అప్పుడే ఆ సమయం వస్తుంది. విఘ్న వినాశకులు అనేది ఎవరి పేరు? మీదే కదా. ఏ కుమారుణ్ణైనా ఎదుర్కొనేందుకు విఘ్నానికి ధైర్యం లేకుండా ఉండాలి. అప్పుడే మిమ్మల్ని విఘ్న వినాశకులు అని అంటారు. విఘ్నం ఓడిపోవాలే కానీ అది యుద్ధం చేయకూడదు. విఘ్న వినాశకులుగా అయ్యే ధైర్యం ఉందా? లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత దాది చాలా మంచి వాళ్ళముగా ఉండేవారము, కానీ ఏమైపోయిందో తెలియదు అని ఇలా ఉత్తరం రాస్తారా? అలా అయితే వ్రాయరు కదా. ఓకే, వెరీ గుడ్, విఘ్న వినాశకుణ్ణి అనే ఈ శుభవార్తను వ్రాయండి. ఒక్క పదాన్ని వ్రాయండి అంతే. ఎక్కువగా పెద్ద పెద్ద ఉత్తరాన్ని వ్రాయకండి. ఓకే, అచ్చా. మధువనం యొక్క విశేషత కూడా బాప్దాదా వద్దకు చేరుకుంది. మధువనం వారు తమ చార్టును పంపారు. అది బాప్దాదా వద్దకు చేరుకుంది. బాప్దాదా పిల్లలందరినీ ఆజ్ఞను గౌరవించే ఆజ్ఞాకారి పిల్లలు అనే దృష్టితో చూస్తారు. విశేష కార్యం లభించింది మరియు ఎవరు రెడీలుగా అయ్యి ఆ కార్యమును చేశారు.
దీనికి విశేషంగా అభినందనలు ఇస్తున్నాము. అచ్చా, ప్రతి ఒక్కరూ స్పష్టంగా వ్రాసారు. దాదీతో అంటున్నారు, మీరు కూడా రిజల్ట్ను చూసి క్లాస్ చేయించాలి. వారి స్థితిని గురించిన చార్టును మంచిగా వ్రాసారు. బాప్దాదా అయితే అభినందనలు ఇస్తూనే ఉన్నారు. సత్యమైన హృదయాన్ని చూసి సత్యమైన సాహెబ్ అనగా శివబాబా సంతోషిస్తారు. అచ్చా, నలువైపులా కల బాప్దాదా యొక్క ఆజ్ఞాకారి పిల్లలకు, సదా విఘ్న వినాశకులైన పిల్లలకు, సదా శ్రీమతంపై సహజంగా నడిచేవారికి, శ్రమ నుండి ముక్తులుగా ఉండేవారికి, సదా ఆనందంలో ఎగురుతూ ఎగిరింపచేసేవారు, సర్వ ఖజానాల బండారాతో నిండుగా ఉంటూ బాబాకు సమీపులుగా మరియు సమానులుగా ఉండే అటువంటి పిల్లలకు చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. కుమారులకు కూడా విశేషంగా అలసిపోని వారిగా మరియు ఎవరడీలుగా ఉంటూ సదా ఎగిరే కళలో ఎగిరే వారికి బాప్దాదాల విశేష ప్రియ స్మృతులు. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు. బాప్దాదా డైమండ్ హాల్లో కూర్చుని ఉన్న సోదర సోదరీలందరికీ దృష్టిని ఇచ్చేందుకై హాలులో తిరిగారు. బాప్దాదాకు పిల్లలు ప్రతి ఒక్కరిపై చాలా చాలా ప్రేమ ఉంటుంది. మాపై బాప్దాదాకు తక్కువ ప్రేమ ఉంది అని అనుకోకూడదు. మీరు మర్చిపోయినా కానీ బాబా అయితే నిరంతరం పిల్లల ప్రతి ఒక్కరి మాలను జపిస్తూ ఉంటారు. ఎందుకంటే పిల్లలందరి విశేషతలు సదా బాప్దాదా ముందు ఉంటాయి. విశేషత లేని పిల్లలు ఎవ్వరూ ఉండరు. పిల్లలు ప్రతి ఒక్కరూ విశేషమైన వారే. బాబా ఎప్పుడూ ఒక్క పిల్లవాడిని కూడా మర్చిపోరు. కనుక అందరూ స్వయమును నేను ఒక విశేష ఆత్మను, విశేష కార్యం కోసం నిమిత్తమే ఉన్నాను అని ఇలా భావిస్తూ ఉన్నతి చెందుతూ ఉండండి. అచ్చా, వరదానము సదా ఆత్మీక స్థితిలో ఉండి ఇతరుల్లో కూడా ఆత్మను చూసే ఆత్మిక గులాబీ భవ. సదా ఆత్మిక స్థితిలో ఉండి ఇతరుల్లో కూడా ఆత్మను చూసే ఆత్మిక గులాబీ భవ. వరదానం యొక్క వివరణ: ఎవరిలో అయితే సదా ఆత్మిక సుగంధం ఉంటుందో వారే ఆత్మిక గులాబీలు. ఆత్మిక సుగంధం కలిగిన వారు ఎక్కడ చూసినా ఎవరిని చూసినా శరీరమును కాకుండా ఆత్మనే చూస్తారు. కావున స్వయం కూడా సదా ఆత్మిక స్థితిలో ఉండండి మరియు ఇతరులను కూడా ఆత్మగా చూడండి. తండ్రి ఏ విధంగా ఉన్నతోన్నతమైన వారో అలా వారి తోట కూడా ఉన్నతోన్నతమైనది. ఆ తోటకు విశేషమైన అలంకారము ఆత్మిక గులాబీలైన పిల్లలైన మీరే. మీ ఆత్మిక సుగంధం అనేక ఆత్మల కళ్యాణము చేస్తుంది. స్లోగన్: మర్యాదను భంగపరిచి ఎవరికైనా సుఖమును ఇచ్చినట్లయితే అది కూడా దుఃఖం యొక్క ఖాతాలో జమ అయిపోతుంది. మర్యాదను భంగపరిచి ఎవరికైనా సుఖాన్ని ఇచ్చినట్లయితే అది కూడా దుఃఖం యొక్క ఖాతాలో జమ అయిపోతుంది. ఓం శాంతి.